Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని భాగ్యం శ్రీవల్లి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బావ శ్రీవల్లి ఇద్దరూ కూడా ఆ 10 లక్షల రూపాయల గురించి మాట్లాడుకుంటున్నారు. మనం అడిగితే అది ఏంటో చెప్పడం లేదు. కానీ శ్రీవల్లి మాత్రం అదేంటో అందరి దగ్గర దాస్తుంది. నిజం తెలుసుకోవాలి, అసలు వాళ్ళ పుట్టింటి గురించి నిజం తెలుసుకొని మావయ్య ముందు బయట పెట్టాలి. వాళ్ళ మాట తీరు ప్రవర్తన చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది, అదేంటో నిజం తెలుసుకోవాలి అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ నర్మద దగ్గరికి వచ్చి, ఏంటక్క దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే అప్పుడు నర్మద, ఇంకా ఎవరి గురించి అంటావేంటి ప్రేమ, ఆ శ్రీవల్లి భాగ్యం వాళ్ళ గురించి నేను నిజం తెలుసుకోవాలి, ఆ నిజమేంటో ఇంట్లో వాళ్ళందరి ముందు బయట పెట్టాలి. పెద్ద ప్లాన్తోనే ఆ శ్రీవల్లి ఈ ఇంట్లో అడుగుపెట్టిందని తెలుస్తుంది అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఎలా అక్క వాళ్ళ గురించి ఎలా నిజం తెలుసుకుంటావు, అయినా ఆ ఇల్లు అద్దెకి తీసుకొని శ్రీవల్లి పెళ్లి చేసిందని అక్కడ ఉన్న వాచ్మెన్ ద్వారా తెలుసుకున్నాం, కానీ ఇప్పుడు వాళ్ళు ఏ ఇంట్లో ఉంటున్నారో మనకు తెలియదు కదా అని ప్రేమ అనగానే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, మనం ఇలాగే సైలెంట్గా ఉంటే మనకి ఏ నిజాలు తెలియవు, అందుకే ఆ భాగ్యం ఊరెళ్ళి ఎంక్వైరీ చేస్తే అన్ని విషయాలు బయటపడతాయి. చూడు, రేపు ఉదయాన్నే మనం భాగ్యం ఊరికి వెళ్ళి అసలు నిజాన్ని తెలుసుకుందాం అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, వద్దక్క, ఇప్పుడు మనం వాళ్ళ గురించి నిజం తెలుసుకోవడానికి వాళ్ళ ఊరికి వెళ్తే ఇక ఆ శ్రీవల్లి మనల్ని ఏదో విధంగా మావయ్య ముందు ఇరికిస్తుంది, వద్దక్క అని చెప్పి ఇక ప్రేమ అనగానే అప్పుడు నర్మద, లేదు ప్రేమ, నేనొక ప్లాన్ ఆలోచించాను, ఆ ప్లాన్తో మనం భాగ్యం నిజ స్వరూపాన్ని వాళ్ళ మోసాన్ని తెలుసుకోవచ్చు అని నర్మద అనగానే అప్పుడు ప్రేమ, ఏంటక్క ఏంటా ప్లాన్ చెప్పు అనేసరికి ఇక నర్మద, చూడు ప్రేమ, రేపు మనం భాగ్యం ఊరికి వెళ్తున్నాము, నేను సోదమ్మ వేషం వేసుకొని ఇక ఆ ఊర్లో గల్లీ గల్లీకి తిరుగుతూ ఉంటాను, నువ్వు నన్ను ఫాలో చేస్తూ ఉండు, ఇంతలోనే ఏదో ఒక రూపంలో ఆ భాగ్యం నన్ను చూస్తుంది, ఇక నా దగ్గరికి వచ్చి సోది చెప్పమని అంటుంది. అప్పుడు నువ్వు నేను భాగ్యంతో నిజం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను, నువ్వు మాత్రం నన్ను ఫాలో చేస్తూ నా ఆ వీడియోని తీయాలి అని నర్మద చెప్పగానే అప్పుడు ప్రేమ, సరే అక్క, కానీ నువ్వు అలా వెయ్యడమేంటక్క అనేసరికి అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నిజం తెలుసుకోవాలంటే మనం ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఇక నర్మద అనగానే అప్పుడు ప్రేమ సరే అక్క రేపు ఉదయాన్నే వెళ్దాం అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద మాత్రం తన మనసులో, చూడు శ్రీవల్లి, మీ అమ్మ మోసం నీ మోసాన్ని బయట పెడతాను. రేపటి రోజుతో ఇక నువ్వు ఈ ఇంట్లో ఉండవు. నిజం తెలుసుకొని మావయ్య నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి నర్మద అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ప్రేమ నర్మద ఇద్దరు కూడా చాలా హడావుడిగా వెళ్తూ ఉంటారు. అది చూసిన వేదవతి, అమ్మ నర్మద, ప్రేమ ఏంటమ్మా ఇంత ఉదయాన్నే వెళ్తున్నారు, ఎక్కడికి అనగానే అప్పుడు నర్మద, అత్తయ్య నాకు కాస్త ఆఫీసులో అర్జెంటు వర్క్ ఉంది, అందుకే వెళ్తున్నాను, టిఫిన్ బయటే చేస్తాను అని నర్మద చెప్పగానే అప్పుడు ప్రేమ కూడా, అవునత్తయ్య నాకు కూడా కొన్ని ప్రైవేట్ క్లాసులున్నాయి, అవి అటెండ్ కావాలి అని చెప్పి ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా చాలా కంగారు పడుతూ వెళ్తూ ఉంటారు. అది గమనించిన వేదవతి, ఇదేంటి వీళ్ళిద్దరూ ఏదో కంగారు పడి టిఫిన్ కూడా చేయకుండా వెళ్తున్నారేంటి అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం, ఇదేంటి ఎన్నడూ లేనిది వీళ్ళిద్దరూ ఈరోజు ఇంత ఉదయాన్నే బయటికి వెళ్తున్నారు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా భాగ్యం ఊరికి వెళ్తారు. ఇక అక్కడ ఒక రూమ్లో నర్మద సోదమ్మ వేషం వేసుకొని ఇక ప్రేమతో, చూడు ప్రేమ, నేను ఈ వేషంలో ఊరు మొత్తం తిరుగుతూ ఉంటాను, నువ్వు నన్నే ఫాలో చేస్తూ ఆ భాగ్యం ఎక్కడ కనిపించినా నిజం తెలుసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను, నువ్వు మాత్రం వీడియో తీస్తూ ఉండు అని నర్మద అంటుంది. అప్పుడు ప్రేమ, సరే అక్క నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ప్రేమ అనగానే ఇక నర్మద సోదమ్మ వేషం వేసుకొని ఇక ఊర్లో గల్లీ గల్లీకి సోది చెప్తానమ్మా సోది అని చెప్పి ఇక తిరుగుతూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం బయటికి వెళ్ళి, ఇదేంటి ఎవరు ఈ అమ్మాయి, ఒక కొత్త అమ్మాయిలా ఉంది, సోది చెప్తానంటుంది, ఈవిడితో సోది చెప్పించుకుంటాను, నా కూతురు జీవితం నా జీవితం ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుంటాను అని చెప్పి భాగ్యం వెంటనే బయటికి వచ్చి, ఓ సోదమ్మ ఇట్రావా అని పిలుస్తుంది. ఇక అది చూసిన నర్మద వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు భాగ్యం. భాగ్యంని చూసిన నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి భాగ్యం ఇక్కడుందేంటి అంటే వీళ్ళ ఇల్లు కూడా ఇక్కడే ఉందన్నమాట అని చెప్పి ఇక నర్మద వెంటనే భాగ్యం దగ్గరికి వస్తుంది. ఇక నర్మదను చూసిన భాగ్యం, ఎవరమ్మా నిన్ను చూస్తుంటే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, చూడండి, నేను ఊర్లో సోది చెప్తాను, ప్రతి ఊరికి వెళ్తూ ఉంటాను, ఏ ఊర్లో చూసినట్టున్నావు, అందుకే నీకు నేను తెలిసినట్టు అనిపిస్తుంది అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా నా చెయ్యి చూసి నాకు సోది చెప్పు, నా జీవితం నా కూతురి జీవితం ఎలా ఉంటుందో చెప్పు అని చెప్పి భాగ్యం అనగానే అప్పుడు నర్మద చెప్తానమ్మా అని చెప్పి ఇక నర్మద అక్కడ కూర్చుంటుంది. వెంటనే భాగ్యం తన చేతిని నర్మదకిస్తుంది. ఇక నర్మద, చూడమ్మా నువ్వు అదృష్టవంతురాలివి, నీ కూతురు ఇంకా అదృష్టవంతురాలు, అయినా నీ కూతురికి ఇప్పటికే పెళ్ళైపోయినట్టుంది అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, అవునమ్మా పెళ్ళి జరిగిపోయింది, ఇక నీ కూతురు ఒక పెద్దింటి ఇంటికి కోడలయ్యింది కదా, నీ వాళ్ళ అత్తగారు చాలా ఉన్నవాళ్ళు, తన భర్త కూడా ఎంతో మంచివాడు కదా అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, అవునమ్మా నువ్వు చెప్పినట్టే జరిగినాయి, నా కూతురు పెళ్ళి జరిగింది, వాళ్ళకు అత్తగారు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళకి ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయి, నా బిడ్డ మాత్రం చాలా సుఖంగా బతుకుతుందమ్మా అని భాగ్యం అంటుంది. ఇక నర్మద, చూడమ్మా నువ్వు కొన్ని నిజాలు వాళ్ళ దగ్గర దాచావు కదా అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మా నేను దాయడమేంటి అనేసరికి అప్పుడు నర్మద, చూడమ్మా నేను సోదమ్మని సోది చెప్పడానికి వచ్చాను, నాకు అన్ని నిజాలు తెలుస్తూనే ఉన్నాయి, నీకు ఆస్తి లేకపోయినా ఆ విషయం దాచిపెట్టి వాళ్ళని మోసం చేశావు, వాళ్ళతో అబద్ధమాడి నీ కూతుర్ని అతనికిచ్చి పెళ్లి జరిపించావు, అంతేకాకుండా నువ్వు ఫైనాన్సులో నష్టం వచ్చిందని 10 లక్షల రూపాయలు నీ అల్లుని దగ్గర నుంచి తీసుకున్నావు, కానీ డబ్బు తిరిగి ఇవ్వలేదు, నీ అల్లుడు మాత్రం పదే పదే ఆ డబ్బు గురించి నిన్ను అడుగుతున్నాడు కదా అని చెప్పి ఇక నర్మద అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈవిడకు అన్ని నిజాలు తెలిసాయేంటి అని చెప్పి ఇక అనుకుంటూ, అమ్మా ఏదేంటమ్మా మీరు అలా మాట్లాడుతున్నారు అనేసరికి ఇక నర్మద, చూడమ్మా నేను నిజం చెప్తున్నాను, నా మాట నమ్మండమ్మా అని నర్మద అనగానే అప్పుడు భాగ్యం, అవునమ్మా నువ్వు చెప్పినట్టే అన్నీ జరిగాయి, నేను కూడా వాళ్ళని మోసం చేశాను, కానీ నా కూతురు ఒక గొప్పింటి కోడలు కావాలని ఆశపడ్డాను, ఆ ఆశతోనే నేను వాళ్ళకి నిజం చెప్పలేకపోయాను అని భాగ్యం అంటుంది. అప్పుడు నర్మద, సరేనమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పగానే అప్పుడు భాగ్యం, సరే అమ్మా వెళ్ళిరండి అని చెప్తుంది. ఇక నర్మద భాగ్యం ఇద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటే ప్రేమ చాటుగా ఉండి వీడియో తీస్తూ ఉంటుంది. ఇక నర్మద అక్కడి నుంచి పక్కకు వస్తుంది. ఇక వెంటనే ప్రేమ నర్మద దగ్గరికి వచ్చి, అక్క నువ్వు చెప్పినట్టే నేను వీడియో తీశాను, ఇదిగో ఈ వీడియో చూడు అని చెప్పి ఇక ఆ వీడియోని ప్రేమ నర్మదకి చూపిస్తుంది. ఇక దాంతో నర్మద, చూడు ప్రేమ, ఈ రోజుతో ఆ శ్రీవల్లి భాగ్య నిజస్వరూపం బయటపడబోతుంది. లేకపోతే ఆ శ్రీవల్లి ప్రతి విషయంలోనూ తలదూర్చి మనల్ని మామయ్య ముందు తిరికించాలని చూస్తుందా? ఇప్పుడు ఈ వీడియో చూపిస్తే ఆ శ్రీవల్లినే మామయ్య మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. పద వెళ్దాం అని చెప్పి ఇక నర్మదా ప్రేమ ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంటికి వస్తారు. హాల్లో నిలబడి మామయ్య, అత్తయ్య, బావగారు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రామరాజు, ఏంటమ్మా నర్మదా, ఏం జరిగింది? మళ్ళీ ఈ ప్రేమ ఏమైనా చేసిందా అని రామరాజు అనేసరికి అప్పుడు నర్మదా, చేసింది ప్రేమ కాదు మామయ్య, శ్రీవల్లి. శ్రీవల్లి అక్క వాళ్ళ కుటుంబం గురించి అంతా నిజం తెలుసుకున్నాను. వాళ్ళ పుట్టింటి గురించి, వాళ్ళ అమ్మా నాన్న ఏం చేస్తారో అవన్నీ నిజాలు తెలుసుకున్నాను మావయ్య అని నర్మద అంటుంది. అప్పుడు శ్రీవల్లి, చూసావా మావయ్య, నేనంటే వీళ్ళకి ఇష్టం లేదు, అందుకే వీళ్ళిద్దరూ ఒకవైపు ఉండి నన్ను చాలా ఏడిపిస్తారు మావయ్య అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, లేదు మావయ్య, శ్రీవల్లి అక్క వాళ్ళ అమ్మతో కలిసి మనల్ని మోసం చేసింది. వాళ్ళకి ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. వాళ్ళ నాన్న రోడ్డు మీద సైకిల్ మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతో ఇంటిని గడిపేస్తాడు. ఆ విషయం మన దగ్గర దాచి వాళ్ళ అమ్మ శ్రీవల్లిని బావకిచ్చి పెళ్లి జరిపించింది. కావాలంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి మావయ్య అని చెప్పి నర్మద తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి ఇస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా ఏంటి ఇది అంటే మీ అమ్మ నువ్వు ఇద్దరూ కలిసి మమ్మల్ని మోసం చేశారా? ఆస్తి అంతస్తులు లేకపోయినా అబద్ధమాడి మీ అమ్మ నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది అని రామరాజు చాలా కోపంగా శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి, లేదు మామయ్య, కూతురి గొప్పింటి కోడలు కావాలని మా అమ్మ ఆశపడింది. ఆ నిజాన్ని అందుకే మీతో చెప్పలేకపోయింది. మమ్మల్ని క్షమించండి మావయ్య అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, క్షమించడమా? మోసం చేసి క్షమించాలంటే నేను క్షమించను. చూడు, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మోసం చేసే వాళ్ళని చూస్తే నేను అస్సలు సహించను. ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఒరేయ్ చందు, వెంటనే ఈవిడని బయటికి పంపించేయరా అని రామరాజు అనగానే అప్పుడు చందు సరే నానా అని చెప్పి ఇక వెంటనే శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఈ విధంగా మారువేషంలో భాగ్యం ఇంటికి వెళ్ళి భాగ్యం నిజ స్వరూపాన్ని అందరి ముందు బయటపెట్టిన నర్మద, షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.